Kumbha rashi. ఈ kumbha rashi వారికి జూన్ నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానిలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి kumbha rashi వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. అయినప్పటికీ కూడా గురుబలం చాలా బాగా పెరగడం వల్ల మీరు దాన్ని దాటుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి సంతానం ఎవరికైతే లేదో ఈ kumbha rashi వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక విద్యార్థులు కూడా బాగా చదవడము, పిల్లలు కూడా క్రమశిక్షణ యుక్తంగా ప్రవర్తించడము చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మనశ్శాంతి లోపము అనేటటువంటిది kumbha rashi వారికి కొంతమందికి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి kumbha rashi వారికి ఎప్పుడైతే మొన్నటిదాకా ఈ యొక్క అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన అప్పుల సమస్యలు లేకపోతే రుణబాధలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ నెలలో నుంచి మనకు చక్కగా అప్పులు తీరిపోవడము ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి. కాబట్టి ఈ kumbha rashi వారంతా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అనేటటువంటి ధోరణితో పట్టుదలతో ముందుకు వెళతారు. అలాగే గ్రాండ్ సక్సెస్ అవుతారు. వీరంతా కూడా తీర్థయాత్రల మీద తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవాలయాలు, ఆశ్రమాలు ఇలా వీరు తిరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఏవైతే స్థిరాస్తులు మేము కొనాలి అని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎవరైతే హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగా గ్రో అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, డాక్టర్లు, కాస్ట్ అకౌంటెంట్స్, ఇటువంటి వాళ్ళు కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ యొక్క kumbha rashi వారికి మనము కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళ వల్ల, బయట వాళ్ళ వల్ల వీరంతా కూడా కొంచెం మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి పిల్లల పరంగా, మరి వంశం సంతానం పరంగా మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటి దొరుకుతుంది.
మరి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు కాస్త ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మానసికంగా ఆందోళన, ఎక్కువగా ఆలోచన, టెన్షన్స్, నరాలు, బీపీ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని మీరే నమ్ముకోలేనంత పరిస్థితుల్లో ప్రతిదాన్ని కూడా సందేహించడం, డౌట్ పడడం ఇలా ఉంటాయన్నమాట. ధనస్థానంలో మరి మార్పు అనేటటువంటిది సంభవిస్తుంది. కఠినంగా మాట్లాడటము, మరి ఇలాంటివన్నీ కూడా చేసి విజయాలు మీరు సాధించుకుంటారు. అయితే మొన్నటిదాకా అష్టమకేతుగ్రహ ప్రభావంతో డిప్రెషన్కు ఉన్నటువంటి మీరు మీ యొక్క డిప్రెషన్ని పక్క రాశి వాళ్ళైనటువంటి ఈ మకర రాశి వాళ్ళకి అంటించేయడం జరిగింది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లోకి కుంభరాశి వారు వెళ్ళకూడదు. వెళితే డెఫినెట్గా మీరు ఈ నిరాశపడ్డానికి అవకాశాలు ఉంటాయి, డిప్రెషన్ కావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు మా ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఈ కుంభరాశి వాళ్ళు వెళ్ళకూడదు. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కుంభరాశి వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కుంభరాశి వారు వేరే వేరే ఊర్లకి దూరపు ప్రయాణాలు అనేటటువంటివి అధికంగా పడతాయి. మీ పితృకర్మ శ్రాద్ధాలపైన మీకు దృష్టి పడ్డం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళి మీరు ఉండడము, బంధువులతో గడపడము ఇలాంటివన్నీ కూడా ఇవి కుంభరాశి వాళ్ళు చేస్తారు. కాబట్టి ఏలినాటి శని కాబట్టి ఎన్ని సహాయాలు అవతల వాళ్ళకి చేసినా, ఎంత ఇదిగా మంచిగా మీరు మాట్లాడినప్పటికీ కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి దోషం నుంచి తప్పించుకోవడానికి కాను శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళీ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి జాగ్రత్తగా మరి పదకొండు కుండల నీరని పట్టుకొచ్చి మరి మీ పూజా మందిరంలో మీరు అక్కడ పెట్టుకొని ఈశాన్య దిశలో దాంట్లో నుంచి మీరు గురువారాలు రావి చెట్టుకు పోసి కొంత కొంత పదకొండు కొంత కొంత వాటర్ని తీర్థంగా సేవించాలి. ఆ యొక్క గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ద్వారా మీరు మంచిగా అయిపోతారు. ఇకపోతే ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కూడా నూట ఎనిమిది సార్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా చేయండి. మీకు ఈ కుంభరాశి వారికి మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సక్సెస్ అయిపోతాయి. శుభమస్తు. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ యొక్క మీనరాశి వారంతా కూడా ఏలినాటి శని దశలో ఉన్నారు మధ్యస్థంగా. కాబట్టి అధికమైనటువంటి పీడ, పనుల ఒత్తిడి సరిగ్గా లేకపోవడం, పనుల ఒత్తిడి వల్ల బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా మీరు పాస్ అయిపోతారు. అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీరు పూర్తి చేసుకుంటారు. ఎంతసేపు కూడా బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో ఉండి కూడా మీరు అధికమైనటువంటి లాభాలను మీరు వ్యాపారాల్లో తీస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళు టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. ఏవి కూడా బ్యాలెన్స్ ప్రభుత్వంలో ఉండవు. ఇక ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో పెన్షనర్స్కి కూడా రావాల్సినటువంటి ధనమంతా కూడా వెనక్కి వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. వన్ టైం లైఫ్ సెటిల్మెంట్స్తో మీ డబ్బు మీకు ఇచ్చేయడం జరుగుతాయి. అయితే మీరే పందాలని, లేకపోతే పబ్బాలని, పండగలని, తీర్థయాత్రలని ధనాన్ని మీరు ఖర్చు పెట్టుకోవడం అనేటటువంటివి చేస్తారు. ఇతరులకు కూడా మీరు చక్కగా సహాయం అనేటటువంటిది అందిస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి వ్యయంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన భూతప్రేత పిశాచాలు పట్టుకుంటాయి. నిద్రలో ఎక్కువగా మీకు కలలు రావడము, చనిపోయినటువంటి వాళ్ళంతా కూడా కలలు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇది కొంత ఆందోళనకరంగా మీకు ఆరోగ్యం ఉంటుంది. అంటే మానసికమైనటువంటి అశాంతి, మానసిక రుగ్మతలు రావడానికి అవకాశాలు. ఇక ఈ మీనరాశి వారికి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన కేతువు సింహరాశిలో ఉండి మీకు శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. శత్రువులను మిత్రులుగా మీరు మార్చుకోవడం అనేటటువంటిది జరుగుతుంది.
అనేకమైనటువంటి పనులు మొహమాటాలతో మీరు చేసుకొని వెళ్ళి ఇరుక్కుపోవడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలా, ఎవరు దీంతో వాళ్ళు ఎవరి వ్యవహారాల్లో ఒకళ్ళు వేలు పెట్టనివ్వకుండా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇక కుటుంబంలో జాయింట్ ఫ్యామిలీలో ఉన్నటువంటి మీరు మరి సపరేట్గా వెళ్ళాలి అనేటటువంటి కోణంతో ఆలోచన అనేటటువంటిది వస్తుంది. కొంతమంది ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క రాశివారంతా కూడా విదేశాలకు వెళ్ళాలని ఆశించేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశివారు మనకి మీన రాశివారు వ్యాపారాలు మనం తీసుకున్నప్పుడు ఇనుము, ఫుడ్డు, ఫ్యాట్స్, ఆయిల్ ఇలాంటి వ్యాపారాలు అంతగా రాణించవు. ఎలక్ట్రిక్ వ్యాపారాలు, లాస్ట్కి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్లో సేల్స్ అండ్ సర్వీస్ వ్యాపారాలు కూడా అంతగా రాణించవు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. జీతభత్యాలు పెరుగుతాయి. కొత్త మేనేజ్మెంట్ మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి అవకాశాలు మీకు ఉంటాయి. ఇక ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులు వీళ్ళకి కూడా ఎదుగుదల అనేటటువంటిది బాగా అధికంగా ఉంటుంది. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. అనవసరమైనటువంటి స్నేహాలు ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఈ నెలలో చేయడం అనేటటువంటి జరుగుతుంది. దాని ద్వారా కొంచెం అశాంతి అనేటటువంటిది, అభద్రతా భావన అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. వివేకంతో మీరు ఆలోచించండి, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనేటటువంటిది మీరు జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జపించుకోండి మీ ఇళ్లల్లో. ఏ విధమైనటువంటి మూఢనమ్మకాలకి అవకాశం ఇవ్వకుండా చదువుకున్నటువంటి వాళ్ళ యొక్క సలహాల మేరకు మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. అలాగే రావి చెట్టును తీసుకోండి. రావి చెట్టుకు బకెట్ నీళ్లు వేస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ జపం చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా మీకు ఈ నెలంతా కూడా ఉంటుంది. శుభమస్తు.